యాక్టింగ్‌లో కూడా వాడు యాక్ట్ చేసాడని తెలియకూడదు.
అవును.
ఆ క్యారెక్టరే పర్ఫార్మ్ చేస్తున్నట్టుగా
హ్మ్.
అవును.
ఉండాలి తప్ప యాక్టర్ కనిపించకూడదు.
యాహ్!
సో, మీరు ఏదైతే చెప్పారో ఆ ఎడిటింగ్‌లో కూడా ఈ ఎడిట్ అన్నది తెలియకుండా సచ్ స్మూత్‌గా ఆ ప్యాటర్న్ అనేది ఉంటే then it then you are the successful
హ్మ్.
Yeah!
craft man.
So, me first video ఎంతసేపు పట్టిందన్న నీకు ఎడిట్ చేయడానికి? And what was your first video? And ఇప్పుడు ఎంతసేపు పడుతుంది?
First video was a ad, I guess. Sprite short film competition ఏదో ఉంటే కాలేజ్‌లో చేసాము.
హ్మ్.
First video one minute duration చేయడానికి ఎయిట్ అవర్స్ పైన పట్టింది.
Oh!
ఓహ్ my God!
One minute duration eight hours పట్టింది.
యాహ్!
ఆ!
ఓకే.
Now ఇప్పుడు అదే తీసుకొని చేస్తే I might do in twenty, thirty minutes.
Crazy.